ఏపీ స్టూడెంట్స్ జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల 6వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటలకు తిరుపతిలోని మహతి ఆడిటోరియంలో నగరంలోని వివిధ విద్యా సంస్థల నుంచి ఎన్నిక కాబడిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభ అవార్డ్స్ ఇచ్చి ప్రోత్సహిస్తున్నామని ఏపీ స్టూడెంట్స్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు హేమాజీ యాదవ్ ప్రకటించారు. Tirupati press club లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో కూడా ప్రతిభ అవార్డ్స్ అనే కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉంటాము. అందులో భాగంగా మంగళవారం 6వ తేదీన మహతి ఆడిటోరియం నందు ప్రతిభ అవార్డ్స్ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క ప్రతిభ అవార్డ్స్ తిరుపతిలో ఉన్నటువంటి విద్యా సంస్థల్లో చదువుకునేటువంటి ఇంటర్మీడియట్ నుంచి తిరుపతిలో ఉన్నటువంటి పై చదువులు చదివే అన్ని విద్యార్థులందరినీ కూడా ఎవరైతే విద్యలో ఉత్తమ ప్రదర్శన కనబరిచి ఉత్తీర్ణత సాధించుంటారో వాళ్ళందరినీ కూడా ఈ యొక్క ప్రతిభా అవార్డ్స్కి ఎంపిక చేసి వారికి మహతి ఆడిటోరియంలో మా జేఏసీ ఆధ్వర్యంలో వారికి ఒక ప్రశంసా పత్రం మెమోంటో ఇచ్చి విద్యారంగంలో మరింత బాగా రాణించుటకు వారిని ప్రోత్సహించేటువంటి భాగంలో ఈ యొక్క కార్యక్రమం చేపడుతుంటాము. ఈ యొక్క కార్యక్రమానికి తిరుపతిలో ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థినులు, వారి యొక్క తల్లిదండ్రులు మరియు ఈ కార్యక్రమం ఎల్లప్పుడూ కూడా ప్రజలకు చేరవేయడంలో ఎప్పుడూ కూడా మమ్మల్ని ప్రోత్సహించినటువంటి మీడియా మిత్రులందరూ కూడా హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.